హాయ్ అండి, నేను మీ Roopa. Welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో కందనకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడు మనం చికెన్ తిని తిని బోరింగ్గా ఉంటుంది కదా, అందుకే ఇలా చికెన్లో ఉండే కందనకాయలతో ఫ్రైని ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, ఇంకా లేట్ చేయకుండా కందనకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత శుభ్రంగా కడిగిన కందనకాయని హాఫ్ కేజీ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరను వేసుకుని కలుపుతూ ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్లోకి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. 10 మినిట్స్ తర్వాత 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్, 3 టేబుల్ స్పూన్స్ కారం వేసి మిక్స్ చేసుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద పెట్టి 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకుని ఒక 2 మినిట్స్ ఉడికించామంటే ఎంతో టేస్టీగా కందనకాయ ఫ్రై రెడీ. చూడండి, గ్రేవీతో ఎంత బాగా వచ్చిందో కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. చూసారా, చాలా సింపుల్ అండ్ క్విక్గా ఈ కందనకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇలాంటి మోర్ వీడియోస్ మన ఛానల్లో వస్తాయి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.